ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. బ్యాంక్ అకౌంట్ ఉన్నవారందరికీ ఒక కొత్త అప్డేట్ అలర్ట్ అయితే రావడం జరిగిందండి. మీ అకౌంట్ ఇంతకు మించి కనుక డబ్బులు వేస్తే నోటీసులు అయితే వస్తాయండి. సో ఎవరెవరికి నోటీసులు వస్తాయి, ఎంత మొత్తంలో మన సేవింగ్ అకౌంట్లో డబ్బులు ఉండాలి, ఇందుకు సంబంధించి కేంద్రం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి మనం. ఇక ప్రతి ట్రాన్సాక్షన్ కూడా మనకు బ్యాంక్ అకౌంట్తో ముడిపడి ఉంటుంది కాబట్టి మీకు సేవింగ్ అకౌంట్ అనేది ఎటువంటి హెచ్డిఎఫ్సి కావచ్చు, ఎస్బీఐ కావచ్చు, అన్ని రకాల బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి మనం ప్రతిదీ కూడా డిపాజిట్ చేస్తుంటాం కదా. తస్మా జాగ్రత్త. ఇక్కడ నుంచి సామాన్యులకు సేవింగ్ అకౌంట్లకు సంబంధించి రూల్స్ అనేది పెద్దగా అవగాహన ఉండదు కాబట్టి IT rules ప్రకారం ఈ ఆర్థిక సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఎంత డబ్బు డిపాజిట్ చేయవచ్చు అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఎప్పుడైనా ఆలోచించారా అంటే సాధారణంగా మీకు ఒకవేళ సేవింగ్ అకౌంట్ ఉన్నట్లయితే అందులో మీరు ఒకవేళ డిపాజిట్ చేయాలనుకుంటే తప్పనిసరిగా పది లక్షల వరకు మాత్రమే డిపాజిట్ అయితే అంత అంటే పది లక్షల వరకు ఎవరైతే డిపాజిట్ చేసి ఉంటుందో అదే ఆర్థిక సంవత్సరం మనకు ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి మధ్య సేవింగ్ అకౌంట్లో కనుక పది లక్షలు అంతకన్నా ఎక్కువ డిపాజిట్లు ఉంటే మీరు తప్పనిసరిగా పన్ను అనేది చెల్లించాలంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఫైల్ అవుతుందన్నమాట. ఏది మనకు ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది కాబట్టి డిపాజిట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ పది లక్షల పైన డిపాజిట్ చేసిన అకౌంట్ల గురించి పూర్తి సమాచారాన్ని ఆదాయ పన్ను శాఖకు అయితే తెలియజేయడం తప్పనిసరి. ఇవన్నీ కూడా బ్యాంకులే డైరెక్ట్గా IT శాఖకు అయితే అందిస్తారు కాబట్టి ఈ పది లక్షలు అలాంటివి పెద్ద ట్రాన్సాక్షన్లు జరిగినట్లయితే వాటిని ఆ డిపాజిట్ హై వాల్యూగా పరిగణిస్తారు. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఆదాయ పన్ను శాఖ అయితే సమాచారం కూడా అందించాలి మనమైనా, లేదంటే ఒకవేళ ఒకరోజు యాభై వేలు డిపాజిట్లు పాన్ అందించడం తప్పనిసరి. ఒకవేళ పాన్ కార్డు లేకపోతే అరవై బై అరవై ఈ రకంగా అయితే, లేదంటే బ్యాంకులో కనుక ఒక సంవత్సర ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పదివేల పైన కన్నా ఎక్కువ వడ్డీ సంపాదిస్తున్నట్లయితే వారికి కూడా మరి పూర్తిగా ఏదైతే అందులో కూడా డిపాజిట్లో సంబంధించి ఏదైతే ఉన్నాయో వడ్డీ పైన కూడా కట్ అవుతుంది అనమాట. సీనియర్ సీనియర్ సిటిజన్ల కంటే వారికి మాత్రం కట్ కావని చెప్పేసి ఇక్కడ యాభై ఏళ్ళు అంటే యాభై వేల వడ్డీ పైన ఉన్న మినహాయింపు పొందవచ్చు అని చెప్పేసి ఎయిటీ టీటీబీ సెక్షన్ కింద సీనియర్ సిటిజన్లకు. ఒకవేళ IT కనుక వచ్చింది, ఇప్పుడే మనకు IT నోటీసులు వస్తే ఏం చేయాలంటే మీకు ఆదాయ పన్ను శాఖ ఎప్పుడైనా నోటీసులు రావచ్చు కాబట్టి అలా ఒకవేళ పది లక్షల కన్నా ఎక్కువగా ట్రాన్సాక్షన్లు వేసినా కానీ ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి ముప్పై ఒకటి తారీఖు లోపు. సో ఇప్పుడు బ్యాంక్ స్టేట్మెంట్ ఉండాలి, పెట్టుబడి రికార్డులు, వారసత్వ పత్రాలు అన్నీ ఉండాలన్నమాట. సర్టిఫైడ్ ట్యాక్స్ అడ్వైజర్ సంప్రదించి నగదు లావాదేవీలు. సో విషయానికి వచ్చినట్లయితే చిన్న చిన్న వాటికి కాదు, పెద్ద పెద్ద వాటికి మాత్రమే ఏదైతే ట్యాక్స్ సంబంధించి కట్టాల్సి అయితే వస్తుందన్నమాట. ఇక ఇదైతే గుర్తుంచుకోవాలి. కొత్త రూల్స్ అయితే రావడం జరిగిందండి. ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి రాబోతున్నారు.